యా ఊరు?
ఉరవకొండ మండలం మోపుడే.
మోపిడి, ఉరవకొండ దగ్గర. ఏం చెప్పినారు ఈ బేరం? ఎంత ఎంత చెప్పినారు? లక్ష యాభై చెప్పినారు. మరి ఎంత కొన్నావు? లక్ష ఇరవైకి కొన్నారా? లక్ష ఇరవై వేలకి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ ఈ దేశపెద్దలు. లక్ష యాభై వేలు బేరం చెప్పింటే. బాగుతున్నాయన్నా పనికి? కట్టేసిండ్రా బండి? ఎట్లా రేటు ఎక్కువ అంటారా ఈ వారం? రేటు ఎక్కినాయి. మరి వీటికి లక్ష ఇరవై వేలు పెట్టచ్చు లేదా కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఏం చెప్పినారు ఇవి? లక్ష ఇరవై చెప్పింటే ఎంత కొన్నావు? లక్ష ఐదు. లక్ష ఐదు వేలకి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ ఇవి దేశపెద్దులు. ఈ రోజు సంతలో అయితే ఇవే కొద్దిగా రీజనబుల్ రేట్ అనిపిస్తున్నాయి నాకైతే. ఎంత కొన్నారు అవి? తొంభై తొంభై రెండుగా. పళ్ళు కడమలుపులు. ఏం చెప్పినారు బేరం? ఎంత చెప్పినారు? లక్ష పది చెప్పినారా? లక్ష పది చెప్పింటే తొంభై రెండు వేలకి అయితే కొన్నారంట ఫ్రెండ్స్. ఇది ఎవరన్నా మంది? పామిడి దగ్గర పల్లి, ఏలు కల్లూరు, ఏలూరు. బేరం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్ ఇవి.
లక్ష నలభై ఐదు.
లక్ష లక్ష నలభై ఐదు. ఏం చెప్పినారు ఇది?
ఇది ఎనభై ఐదు చెప్పారన్నా.
ఎనభై ఐదు. ఎంత కొన్నావు?
డెబ్బై.
డెబ్బైకి. యా పక్క పోతుంది?
ఎలప ఎలప కుడి చేతి పక్క.
ఎలపలంటే కుడి చేతి పక్క. యా ఊరు మంది?
నెల్లూరు అన్న.
నెల్లూరు. నెల్లూరు నుంచి ఇక్కడ వచ్చినావా? ఎంతమంది వచ్చారు?
ఒక ఐదారు మంది వచ్చాము.
ఒక ఐదారు మంది. వాళ్ళకి కొన్నారా ఉన్నాయా?
ఏమో తిరుగుతూ ఉన్నారు.
తిరుగుతా అన్నారు. నువ్వు ఒకటే కొన్నావు. బాగానే పోతుంది.
బండి ఏం కట్టాం, బాగానే ఉంది. మనం రెండింటికి మా పక్క ఎటు ఎటు వీలైతే అటు ఇది.
ఎటు వీలైతే అట్లా. ఒకవేళ రన్నింగ్ కానీ సేద్దానికి కానీ ఎట్లా వారం ఈ వారం రైట్ రేట్ అయినా ఎక్కువ
రేట్లు తెచ్చే ఉన్న రేట్లు
పెరిగినాయి. పొడుస్తుందా ఇది?
కసత్తుంది ఒక మనిషిని.
కొద్దిగా పొడిచేట్లయిందిలే. దగ్గర పో.
వద్దులే, పొడసు వద్దులే. ఇది అరవై వేలు అండి.
అరవై వేలు పెట్టినారా? అంటే అది ఇది కాడి కదా, సపరేట్ సపరేట్.
మీదేనా అది?
కాదనా.
ఇది ఎవరిదో ఫ్రెండ్స్ కొన్నారు, మంచి పవర్ఫుల్ కుర్ర పొడుస్తుంది కదా.
దీనికి మొత్తం దినం చక్కెర పొంగలి పెట్టాల.
చక్కెర పొంగలా
అట్లయితే ఇది బాగుండేది.
పొడిచేది ఇది.
అవన్నీ.
బా బా ఎంత కొనేవనా?
రెండు అరవై ఐదునా?
రెండు లక్షల అరవై వేలు. యావరు మంది?
కోరంట్లనా?
గో గోరంట్ల పక్కన గుమ్మేరపల్లి.
కోరంట్ల పక్కన గుమ్మాయారపల్లి.
ఏం చెప్పినారు ఈ బేరం?
ఇది మూడు పది చెప్పినాను.
మూడు లక్షల పదివేలు. ఇప్పుడు నువ్వు రెండు లక్షల అరవై వేలు కొన్నావు. పర్లేనా? ఆరు పళ్ళ పనిలేనాయి.
అవును, పొల్లేనా కలిసి.
ఎట్లా చేద్దాం పనికేనా?
ఇది పంతొమ్మిదినా?
పందెం ఎద్దా? ఎట్లా పరి
రాజా అని, రాజా.
రాజా రాజా రన్నింగ్ పందెం ఎంత ఇది? ఏం పేరు నా దీని పేరు?
దీని పేరు రాజానా?
రాజా. పందెం పోతుంది.
అవునా, ఎనిమిది పందాలు గెలిచింది.
ఎనిమిది పందాలు పిలిచింది ఫస్ట్. ఎక్కడెక్కడ?
ఇక్కడే లోకల్గా.
కర్ణాటక సైడే.
కర్ణాటక కూడా పోయిందినా, కూడా పోయింది, అజాంపూర్.
కర్ణాటకగానే పోయింది. అజాంపూర్, అజ్జాపూర్ సూర్య అంటున్నా అక్కడ. ఇప్పుడు రెండు లక్షల అరవై వేలు కొనారు కాడి మీరు. అది అది పందానికి కదా మామూలుగా జత.
ఇది ఒకటేనా పందానికి? అద్దో అయిపోయినా ఓనరు వెనకల.
ఏ పాప పెద్ద ఎంత కొన్నా పెద్దయినా? రెండు లక్ష పదివేలు. అంటే కాడేనా ఇరుకాడే?
లక్ష పది కాడేలేనా?
అదో సపరేట్ ఇది సపరేట్ అంటే లక్ష పది ఉన్నాయా మీకు?
లక్ష పది వేలు.
అది సింగిల్ ఎద్దు
ఆ సింగిల్ ఇద్దా యాభై వేలు.
ఎంత కొన్నారు అన్నవి? తెల్లా లక్ష
చాలా దానా తెల్దనా లక్ష
లక్ష పద్నాలుగు.
లక్ష పద్నాలుగా?
లక్ష పద్నాలుగు.
ఎవరు కొనినది?
మేమేనా?
నువ్వేనా? ఏం చెప్పినారు ఇవి?
లక్ష నలభై చెప్పింది.
లక్ష నలభై. లక్ష పద్నాలుగు కొన్నారా? బావతనే బండికి? ఎవరు మందినా?
జొన్నగిరి
జొన్నగిరి. మీకు పత్తికొండ దగ్గర కదా, మరి ఎంత దూరం వచ్చారు?
దగ్గర. మాకు ఎదురు అచ్చబాటు వచ్చేది.
అనంతపురం సంత అచ్చిపాటు వచ్చింది.
మా ఎదురు కొనమని.
బండి
లక్ష పద్నాలుగు అయితే కొన్నారంట ఫ్రెండ్స్. ఇవి మార్చి కడతానా వీళ్ళు?
మాట కట్టమని చెప్తున్నారు.
అల్లర్లు లేపుతారు వారుగా.
ఆ ఊరికే చూసేవన్నీ.
ఆహా, పోవాలి తిప్పించి.
మొగదాడు పైకి సరదాడు సరదాడు పైకేను సరదాడు పైకేను
లక్ష పద్నాలుగు వేలతో కొన్నారు ఫ్రెండ్స్. ఇవి తిప్పేసి కట్టినారు. పోదు ఎట్లా పోతాయి లేదో అని.
ఎట్లా పోతాయి?
ఇంకా మేలే, ఇంకా అంకకాయలే కొన్నారు.
ఈ తొంభై ఎనిమిది.
తొంభై ఎనిమిది. ఏ అది కొమ్ము కుడిసింది ఎట్లయింది?
ఒంటరి కాడ వేసినారు మనలోనా
మన వాళ్ళేనా? ఏం చెప్పినారు ఇవి?
లక్ష పదహైదు.
లక్ష పది చెప్పింటే తొంభై
ఎనిమిది.
తొంభై ఎనిమిది కొన్నారా? కట్టు చూసినారా బండి? లక్ష పదహైదు వేలు చెప్పింటే తొంభై ఎనిమిది వేలకి అయితే కొన్నారంట ఫ్రెండ్స్. ఇవి దేశ పెద్దలు బాగానే ఉన్నాయి.
పీకేనా పైగడ్డలాగా
కొమ్ము సరిగ్గా చూడలేదు, ఏదో కొమ్ము ఏదో డ్యామేజ్ ఉన్నట్టుంది, ఏదో డ్యామేజ్ ఉంది.
లేదు, ఏం డ్యామేజ్ లేదా?
తిప్పేసి కట్టినా కానీ బాగానే పోతున్నాయి. ఏం చెప్పినారు బేరం? ఇవి లక్ష ఇరవై ఐదు. నువ్వు లక్ష పదహైదు కొన్నావా? లక్ష పదహైదు అయితే కొన్నారంట ఫ్రెండ్స్. లక్ష ఇరవై ఐదు వేలు చెప్పిండు. యా ఊరునా మంది?
మామెల్ల పిల్లలు, మామెల్ల పిల్ల.
ఏడది డే లక్ష పదహైదా? ఏం చెప్పినావు ఇవి?
ఒకటి అరవై చెప్పిన.
లక్ష అరవయా? ఎన్ని పళ్ళు తున్నాయి?
సింగలే అదొకటే.
అదొకటే అంటే లక్ష అరవై అట్లా కొంటారా ఏమి?
పాల వల్ల అది
ఎన్ని పళ్ళు అయితే
బండి తప్ప అది
బండదైనా కానీ లక్ష అరవై వేలు ఇద్దా చెప్పు ఇచ్చే రేటు.
ఒకటి ముప్పైకి ఇస్తాను ఉన్నదండి.
ఇవి కాడ ఏం చెప్పినావు?
రెండు ఇరవై చెప్పిన.
రెండు లక్షల ఇరవై వేలా?
రెండు వాళ్ళు పాల వాళ్ళు,
ఇట్లా ఇంత రేటు చెప్పి యూట్యూబ్లో పెడితే ఏం ఇట్లా చెప్పినావు నన్ను అంటారు అంతా.
పాల వాళ్ళు రెండు వాళ్ళు చూడు.
ఇది రెండు వేల ఖరీది, అది పాల పళ్ళు.
ఇది రెండు వాళ్ళు, అది పాల వాళ్ళు.
యా ఊరునా మంది?
బేతాపల్లి
బేతాపల్లి. రెండు పళ్ళ ఇది? నెంబర్ రేపు నీది?
three zero five double seven five four five four seven one.
Six three zero five double seven five four seven one. రెండు కాడైతే ఏం చెప్పినావు?
రెండు ఇరవై చెప్పిన.
రెండు ఇరవై. రెండు లక్షల ఇరవై వేలు చెప్పినారు ఫ్రెండ్స్. రేట్ ఎక్కువ అని చెప్తున్నారు కానీ ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినావునా?
ఒకటి ఇరవై చెప్తే ఒకటి ఇరవై ఒకటి ఇరవై ఒక లక్ష ఇరవై వేలు.
లక్ష ఇరవై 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 ఒక లక్ష ఎనభై వేలా? ఏ అంత చెప్తున్నారు రేటు?
కడమలుపులో
కడమలుపులో ఏమన్నా జరుగుతుందే బేరం?
జరుగుతుంది. ఒకటి ఇరవై ఐదు జరుగుతుంది.
లక్ష ఇరవై ఐదుకు
లక్ష ఇరవై ఐదు జరుగుతుంది. నేను నలభై అయితే వెళ్ళకుండా
నువ్వు నలభై అయితే ఇస్తావు. బాగుతాయి పనికే?
వ్యాపారాన్ని కాదు. ఏంటి ఉన్ని ఉన్నాయి, ఎన్ని తూర్లు పేరు పెట్టినా ఒకటే.
ఎంత కడతాను? ఎంత కడతాను?
ఈ అన్న అరవై ఆరు అరవై ఏడు పదం డెబ్బై మూడు అడిగినది.
ఆ.
ఇదా ఆడికి డెబ్బై మూడుకే.
అరవై ఆరు వేలు కడుగుతాను.
అరవై మూడు.